ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నాయి వర్షాలు? ఎలా పడుతున్నాయి మీ ఊర్లో? ఇక్కడ మా ఏరియాలో అయితే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు ఏం లేదు. తర్వాత ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అయిందండి వర్షం. తర్వాత ఇంకా ట్వెల్వ్ థర్టీ నుంచి ఇంకా ఫుల్. ఇప్పుడే కొంచెం తగ్గింది. అయినా వర్షంలోనే అలా ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చింది. వర్షంలో ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి రావడం ఇబ్బంది అయిపోయింది బాగా ఈరోజు. ఆటోలు దొరకవు, బస్సులు ఆపరు, చాలా ఇబ్బంది పడ్డా ఈరోజు అయితే. వస్తూ వస్తూ మేబీ ఇంక రేపు ఆఫీస్ ఉంటుందో లేదో తెలియదు అని చెప్పి కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను ఇంటి దగ్గర. అవి ఏంటో చూస్తాను, ఇప్పుడు చూపిస్తాను మీకు కూడా. కప్ కేక్స్ కప్ కేక్స్ తీసుకున్నానండి. ఎయిటీ రూపీస్ పడింది ఇది. వర్షంలోనే కదా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, సో అందుకని ఇవి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ చనా, ఇది కూడా కొంచెం టైం పాస్గా బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. తర్వాత పప్పు చెగోడీలండి, ఇవి ఇంట్లో అయితే చాలా ఇష్టం. ఇది పావు కేజీ తీసుకున్నాను, అయిపోతాయి ఈరోజు ఈవినింగ్ టీ తాగేటప్పుడు అయిపోతాయి అన్నమాట. కాకపోతే చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. హాట్ చిప్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అలాగే యాక్టివ్ పాప్కార్న్స్ తీసుకున్నా. ఇవి త్రీ యాక్చువల్గా, ఇంకోటి ఎక్కడ పెట్టాను, ఈ లోపల ఎక్కడ ఉంటుంది. త్రీ. ఇవి ఇంట్లో పాప్కార్న్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ చాక్లెట్స్, నారింజ మిఠాయి అంటారు కదా అవి. కాకపోతే ఈ నారింజ మిఠాయి నార్మల్ ఈ రౌండ్ షేప్లో ఉన్నాయి, కాకపోతే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది ఒకటి ఆల్రెడీ తీసి తెచ్చుకున్నాను ఇంటి దగ్గర, మళ్ళీ నచ్చింది ఇంకొకటి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అప్పడాలు, పప్పు చారు పెట్టుకొని అప్పడాలు వేపుకొని తిందామని చెప్పి అప్పడాలు తెచ్చుకున్నా. మరి ఎన్ని రోజులు సెలవులు ఇస్తారో తెలియదు కదా. ఇదిగోండి ఇంకొకటి మిస్ అయిందని చెప్పాను కదా, ఇక్కడ ఉంది. Next biscuits, Good Day Good Day biscuits తెచ్చుకున్నా. ఇవి తిన్నా తినకపోయినా ఆశ, ఇంట్లో ఉన్నాయి కదా. యాక్చువల్లీ ఇంట్లో ఉంటే తినబుద్ధి అయ్యదు, కాకపోతే తినాలి, వర్షం కదా, బయట ఏమీ దొరకవు. సో అందుకని ఇవి తీసుకున్నాను, ఇవన్నీ కూడా తినడానికి. నెక్స్ట్ మైసూర్ శాండిల్ సోప్ ఒకటి తీసుకున్నాను, అయిపోయింది నా సోప్ ఇంట్లో.
లిమ్కాలు ఫైవ్ తీసుకున్నా. యాక్చువల్గా టూ లీటర్ వన్ లీటర్ ఉంటుంది కానీ గ్యాస్ ఎక్కువ ఉండదని చెప్పి నేను ఇవే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. Twenty rupees. ఎక్కువ తాగంలేండి, కాకపోతే ఏంటంటే ఇంట్లో ఉంటే మంచిది కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఎవరికైనా ఉన్నా కానీ ఇది తాగితే కొంచెం క్లియర్ అవుతుందని ఇది తీసుకున్నాను. ఎమర్జెన్సీ పర్పస్ అన్నమాట. ఇంట్లో ఇనో ట్యాబ్లెట్స్ లాంటివి ఎలాగో ఉంటాయిలేండి. నెక్స్ట్ పుదీనా మార్కెట్లో ఉంటే మా సిస్టర్ ఫోన్ చేసి చెప్పారు పుదీనా కంపల్సరీ తేమని చెప్పి. ఏదో గ్రీన్ టీ ఏదో పెడుతుందంట, చూడాలి ఎలా పెడుతుందో. లెమన్ టీ అంట, చూద్దాం ఎలా పడుతుంది ఏంటో చూద్దాం. నెక్స్ట్ కొత్తిమీర, కొత్తిమీర తీసుకున్న ట్వంటీ రూపీస్ పడిందండి ఇది. మీ ఊర్లో ఎంత? ట్వంటీ రూపీస్ పడింది. ఇది కూడా ఒక్కొక్కటి టెన్. కరివేపాకు ఫ్రీగా ఇచ్చాడు, అది కూడా నేను అడిగాను అన్నమాట అతనికి, కరివేపాకు ఇవ్వండి అంటే ఇచ్చాడు, ఏదో ఫ్రీ అన్నమాట, డబ్బులు తీసుకోలేదు దీనికి. ఈ పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ కాలీఫ్లవర్స్ ఒక్కొక్కటి ఫార్టీ చెప్పాడు, మీకైతే థర్టీ ఇస్తానని అన్నాడు. అంటే రెగ్యులర్గా ఎప్పుడు అతని దగ్గర తీసుకుంటాను నేను. రెండు ఫిఫ్టీకి ఇచ్చేసేయమని చెప్పాను, ఇచ్చేసారు ఫిఫ్టీకి. ఇది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రై కొంచెం రసంలాగా పెట్టుకొని తింటాము, ఎక్సలెంట్గా చేస్తుంది మా సిస్టర్, చాలా బాగా చేస్తారు. అరటికాయలు, అరటికాయ బజ్జీలు యాక్చువల్గా నిన్న వేసుకున్నాము, అయినా అరటికాయ కర్రీ కానీ ఏమైనా చేసుకుందామని రెండు అరటికాయలు తెచ్చా. నెక్స్ట్ వంకాయలు, వంకాయ ఎండు చేపలు బాగుంటుంది కదా ఈ టైంలో, వర్షానికి తినడానికి బాగుంటుంది. యాక్చువల్లీ ఎక్కువ నాన్ వెజ్ ఎక్కువ తినడానికి ఇష్టపడతాం వర్షంలో. కాకపోతే కార్తీక మాసాలు కదా చాలా మంది తినరు అనుకుంటా, మేము అలాంటివి ఏం చేయంలేండి, మేము ఏ టైంలో అయినా తినేస్తాం. కాకపోతే సాటర్డే ఒక రోజు తినమంతే. అల్లం ఒకటి తెచ్చాను, పావు కేజీ థర్టీ రూపీస్ అండి. మరి మీ ఊర్లో ఎలా ఉందో ఏంటో. పావు కేజీ థర్టీ రూపీస్ తీసుకున్నాడు దీనికి. బంగాళదుంపలు, దొండకాయలు, దొండకాయలు హాఫ్ కేజీ తీసుకున్నా. అంతే అయిపోయింది ఇంకా మార్కెట్. యాక్చువల్గా మా ఇంటి దగ్గరలో అవుటెడ్ కమ్యూనిటీ కాబట్టి మనకి బాగానే ఉంటుంది, గేటెడ్ కమ్యూనిటీ, బయటకు వెళ్ళనవసరం లేదు. కాకపోతే బయట నుంచి తెచ్చుకున్న ఎలాగో ఆఫీస్కి వెళ్ళి వస్తాం కదా, అదే దారి అని చెప్పి తీసుకొచ్చుకున్నాను.
దొండకాయలు. ఇక్కడ ఏంటంటే మాకు ఫ్లాట్స్లో వెజిటేబుల్ మార్కెట్ లాగా ఉంటుందండి, కొంచెం ఒక షాప్ ఉంటుంది. ఏమైనా కావాలన్నా, గ్రాసరీస్ కావాలన్నా ఏమైనా తీసుకోవచ్చు. బంగాళదుంపలు ఇక్కడ తీసుకుందాంలే అని చెప్పి ఇంకా హాఫ్ కేజీ తీసుకున్నా, నాకు అంతగా నచ్చలే. ఇంట్లో మా ఇంట్లో ఎప్పుడు కూడా ఎగ్స్, ఆనియన్, టమాటాలు, నెక్స్ట్ మిర్చి, అల్లం, ఈ బంగాళదుంపలకి ఎప్పటికీ లోటు రానివ్వమండి. ఎందుకంటే ఎమర్జెన్సీ పర్పస్కైనా you use అవుతాయి కదా అని చెప్పి ఇవన్నీ తీసుకున్నాం. ఈవినింగ్ అయితే ఎలా ఉంటుందో క్లైమేట్ చూడాలి. ఇప్పటికే బాగా చేంజ్ అయింది క్లైమేట్ అయితే, చూద్దాం. ఇప్పుడైతే వేడి వేడిగా టీ పెట్టుకొని, ఇదిగోండి ఇది బిస్కెట్స్ ఈ కాంబినేషన్లో ఇంకా తిందాం. ఇంకా స్టార్ట్ చేస్తాను ఇంకా నేను కూడా పనులు. ఇప్పుడు టైం వచ్చి త్రీ అవుతుంది. టీ అది పెట్టుకొని ఇది కొంచెం తినేసాక కొంచెంసేపు టీవీ చూసి, ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది కదా, ఆ బిగ్ బాస్ లైవ్ ఒకసారి చూసి ఏమవుతుందో ఏంటో చూసి అప్పుడు డిన్నర్ పనులు స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. వర్షంలో జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లలు బయటికి పంపించకండి. ఏదైనా అర్జెంట్ అయితేనే కానీ బయటికి వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి, అంతేగాని మ్యాక్సిమం ఇంట్లోనే ఉండేలాగా చూసుకోండి. సేఫ్గా ఉండండి అందరూ. బాయ్.